పోకపోతుండే. ఎందుకు పోకపోతుండే అంటే మనకి స్కూల్ అంటే వాళ్ళ విలేజ్ లోనే, వాళ్ళ గ్రామ పంచాయతీలోనే, వాళ్ళ దగ్గరలోనే నడుచుకొని వెళ్ళే విధంగా స్కూల్ అనేది ఉంటది. అక్కడ హై స్కూల్ కూడా వాళ్ళకి చాలా అందుబాటులో ఉంటది. బట్ మనం ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ వెళ్ళాలంటే మోస్ట్లీ అది మండల్ హెడ్ క్వార్టర్ లో ఉంటది. డిగ్రీ కాలేజ్ వెళ్ళాలంటే ఒక 2-3 మండలాలకు కలిపి ఒక డిగ్రీ కాలేజ్ ఉంటది. సో అంటే వాళ్ళు ప్రయాణించాలంటే కంపల్సరీగా బస్సులోనే ప్రయాణించాల్సిన పరిస్థితి. మరి బస్సులో ప్రయాణించాలంటే చాలా మందికి ఆర్థిక స్తోమత లేని తల్లిదండ్రులు కూడా 10th చదవగానే మంచి మార్కులు వచ్చినా, 550 మార్కులు వచ్చినా కానీ కూడా వాళ్ళు అక్కడనే డ్రాప్ అవుట్ అయిపోయేసి కూడా ఆడపిల్లలని ఎస్పెషల్లీ వాళ్ళని ఇంట్లోనే కూర్చోబెడుతుండే. మరి మన ఈ బస్సు సౌకర్యం ఎప్పుడైతే కల్పించినామో అప్పటి నుంచి మనం చూసినట్టయితే ఇంటర్మీడియట్ లో జాయినింగ్ పర్సంటేజ్ కూడా పెరగడం జరిగింది. డిగ్రీలో జాయిన్ అయ్యే పిల్లలు కూడా పెరగడం జరిగింది. ఎస్పెషల్లీ అడ్మిషన్స్ చూసినట్టయితే కూడా ఇంతకుముందు ఆ అడ్మిషన్స్ లో ఆడపిల్లల సంఖ్య అనేది చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుండే. మన 10th వరకు ఆడపిల్లలు మగపిల్లలు సేమ్ గా ఉంటారు. బట్ ఇంటర్ డిగ్రీ కాలేజ్ చూసినట్టయితే 30% అట్లా ఆడపిల్లలు ఉంటుండే. మరి ఇప్పుడు అది 40% వరకు కూడా అది పెరిగింది అనేసి అంటే కూడా వాళ్ళందరూ కూడా ఈ ఉచిత ప్రయాణాన్ని యూజ్ చేసుకొని అందరూ కూడా మంచిగా హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళు పొందగలుగుతూ ఉన్నారు. ఒక పాజిటివ్ ఇంపాక్ట్ మనకి ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా క్రియేట్ చేసి ఆ పిల్లలకి మంచి కంపల్సరీగా మహిళలందరూ కూడా ఆ ఆదాయన డబ్బులని కంపల్సరీగా వాళ్ళ పిల్లల చదువుల మీద కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీద కానివ్వండి, ఏదన్నా వాళ్ళకి కుటుంబానికి ఉపయోగపడే ఏదో ఒక దాని మీద కూడా వాళ్ళు ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో తద్వారా వాళ్ళ కుటుంబం అంతా కూడా బాగుపడి, సో తద్వారా సమాజం కూడా అంతా కూడా బాగుపడే ఆస్కారం ఉంటుంది. మరి ప్రభుత్వం ఆలోచించి ఏదైనా మన మహిళల పేరు మీద ఏ పథకం ఇంప్లిమెంట్ చేసినా మహిళల పేరు మీద ఇంప్లిమెంట్ చేయడము, సో ఏ స్కీమ్ తీసుకొని వచ్చినా మహిళలనే ముఖ్య బెనిఫిషరీస్ గా పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకు ఎప్పుడైతే డబ్బులు అనేది ఆదా అవుతాయో కంపల్సరీగా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి సొంతానికి ఖర్చు పెట్టుకోవాలి, వాళ్ళ సమాజానికి ఉపయోగపడే విధంగా, వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడే విధంగా, వాళ్ళ పిల్లలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు ఖర్చు చేసుకొని తద్వారా వాళ్ళ పిల్లలను బాగా చదివించుకొని వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే కూడా అవన్నీ తీర్చే విధంగా ఉపయోగిస్తారని కూడా అయితే సో రాష్ట్రంలో 200 కోట్ల ప్రయాణాలు ఆ మహిళలు చేసినట్టయితే మన మెదక్ డిపోకి సంబంధించి 2,08,00,000 సార్లు కూడా మహిళలు ప్రయాణాలు చేయడం కూడా మనం కూడా ఒక మైలురాయి మన మెదక్ డిపోలో కూడా మనం కండక్ట్ చేయడం కూడా చాలా పెద్ద విజయం అది. అదేవిధంగా మన నర్సాపూర్ డిపోలో కూడా 68 లక్షల టైమ్స్ కూడా వాళ్ళందరూ కూడా ప్రయాణం చేసినారు. రెండు కలుపుకుంటే సుమారుగా 2.76 కోట్ల టైమ్స్ కూడా వాళ్ళ మహిళలు మెదక్ నర్సాపూర్ డిపోలలో వాళ్ళు ప్రయాణించడం జరిగింది. మరి అందుకు గాను సుమారుగా 81 కోట్ల రూపాయలు వరకు కూడా మనము మన మెదక్ జిల్లా మహిళల వాళ్ళ దగ్గర ఆదా కావడం.